సాటర్డే వస్తే బయటికి వెళ్ళాలి, సండే వస్తే రెస్టారెంట్లో ఫుడ్ తినాలి. సిటీలో ఉన్నది ఎందుకు? రకరకాల రుచులు అనుభవించడానికే కదా. ఈ జీవితానికి ఆ మాత్రం రుచులు కూడా టేస్ట్ చేయకపోతే ఇంకెందుకు సంపాదించుకొని అని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా మీరు ఒక ఘోరమైన ప్రమాదంలో పడబోతున్నారు. మీకు ఇక్కడ ఒక పేపర్ క్లిప్ పెడుతున్నా, ఒకసారి చూడండి. రీసెంట్గా మనకి ఈనాడు మెయిన్ ఎడిషన్లో వచ్చింది. అంటే మనం తినే ఫుడ్డే మనకి జీవితాన్ని హరించి వేసే విషం కాబోతుంది. వాస్తవం అది. ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో మనం తింటున్న ఫుడ్లో దాదాపుగా 56% మనకు వచ్చే డిసీజెస్ అన్నీ తినే తిండి వల్లనే వస్తున్నాయి. ఇది ఈ Pakka Property ఛానల్కి సంబంధం ఏమని అనుకుంటున్నారా? మనిషి సంపదలో ముఖ్యమైనది ఆరోగ్యం. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మనం పూర్వీకులు అంటే కొంచెం ముందుకెళ్తే ఒక 30 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం ఎలా ఉండేదంటే, ఆకలి వేస్తేనే తినేవాళ్ళు. అడవిలో ఉన్నప్పుడు వాళ్ళు శారీరకంగా శ్రమ పడుతున్నప్పుడు బ్రతకడం కోసం, ఆకలి కోసం తిన్నంతసేపు మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు. ఎప్పుడైతే మనిషి రుచి కోసం తినటం మొదలెట్టాడో రోగాలు అంటించుకోవడం మొదలెట్టాడు. ఇప్పుడు సిటీలో వచ్చిన కొత్త కల్చర్ ఏంటంటే, వీకెండ్ అయితే ఖచ్చితంగా బయట ఫుడ్ తినాలి, అలా తింటేనే పాష్ అంటారు అన్న స్థాయికి మన మైండ్ సెట్ని వాళ్ళు ప్రిపేర్ చేసి మన దగ్గర నుంచి కోట్ల కోట్ల రూపాయలు మన జేబుకు చిల్లు పెట్టి లాగేస్తున్నారు. మీకు వచ్చింది తెలుసా, రీసెంట్గా ఒక సర్వే తీసుకుంటే ఒక మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ అంటే దాదాపుగా 20,000 నుంచి జీతం తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి 1,00,000 రూపాయల పైన జీతం తీసుకున్న వాళ్ళలో కూడా నెలకు వచ్చేసరికి 20,000 తీసుకునే వాళ్ళ దగ్గర నెలకు 2,000 ఈ బిర్యానీల రూపంలో లాగేసుకుంటున్నారు. 1,00,000 రూపాయలు సంపాదించుకున్న వాళ్ళ దగ్గర నెలకి అట్లీస్ట్ ఒక 10,000 ఈ బిర్యానీల కోసమే లాగిచ్చేస్తున్నారు. బిర్యానీలు కావచ్చు, వీకెండ్ సపరేట్ ఫుడ్ కావచ్చు, నూడిల్స్ కావచ్చు, పకోడీస్ కావచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కావచ్చు. ముఖ్యంగా ఇవన్నీ తినడం వల్ల ఒకటి మన డబ్బులు వేస్ట్ అవుతుంది. సో అదేంటి సార్, జీవితం అంటే అప్పుడప్పుడు కావాల్సిన టేస్టీ ఫుడ్ తినకుండా ఎలా ఉంటాము, ఆ మాత్రం తిన్నప్పుడు బతికి మాత్రం సాధించేది ఏముంది అనుకున్నారా? ఇక్కడే పొరపాటు పడుతున్నారు. ఒక్కసారి మనిషి ఆరోగ్యంగా ఉండని చెప్పు మీతో ఉన్నవాళ్ళు, మీకు సేవ చేసిన వాళ్ళు, మిమ్మల్ని గుర్తుపెట్టుకున్న వాళ్ళు అనారోగ్య పాలైతే మిమ్మల్ని గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు లేదా తల్లిదండ్రులు లేదా పెద్దవాళ్ళు ఒకే కుటుంబం ఒకే చోట ఉండడానికి సాధ్యపడని విషయం. అంటే ఇంట్లో ఒక వ్యక్తి అనారోగ్యం పాలైతే వాళ్ళని చూసుకోవడానికి ఉన్న వ్యక్తులు చాలా తక్కువ. అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా సిటీలో ఉంటున్న వాళ్ళు ఒంటరి కుటుంబాలు కాబట్టి మన కోసం ఇంకొకటి జాబ్ మానేసి పని మానేసి వచ్చి మనకు సేవ చేయలేరు. చేసిన ఒకటో రెండో రోజులు తప్పితే రోజుల తరబడి, వారాల తరబడి, నెల తరబడి చేయలేరు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మన ఫుడ్ ఏదైతే అలవాటు ఉందో ఈ టేస్టింగ్ సాల్ట్ అనేది వేస్తుంటారు. అది మనం తీసుకునే బిర్యానీ కావచ్చు, మంచూరియా కావచ్చు, లేదా ఫ్రైడ్ రైస్లు కావచ్చు. ఒకసారి ఆ ఫుడ్ తినడం మొదలెట్టాక దానికి మనం ఎడిక్ట్ అవుతాము. పదే పదే ఆ వాసన వచ్చినప్పుడు, ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ఏముందులో ఈ ఒక్కసారి తిందాం, మళ్ళీ సారి నుంచి ఆపుదాం అనుకుంటారు. అలా అనుకుంటానే తెలియకుండా మనం తింటూ పిల్లలు కూడా అలవాటు చేస్తున్నాం. దీని ద్వారా గ్యాస్ ట్రబుల్ రావటం, ముఖ్యంగా బిర్యానీలోను లేదా ఈ ఫ్రైడ్ రైస్లోను లేదా ఈ మంచూరియా కలర్ వేస్తారు, అది అట్రాక్టివ్గా కనబడటం కోసం. ఆ కలర్ కూడా చాలా డేంజరస్. ఇవన్నీ పక్కన పెడితే రీసెంట్గా ఒక సర్వే అన్ని హోటల్స్లో చూస్తే కుళ్ళిపోయిన క్యారెట్లు, పాడైపోయిన మాంసం వాడేసి, ముఖ్యంగా వంటగదిలో వాళ్ళు ఉన్న శుభ్రత గురించి ఆ మనుషులు ముక్కు గెలుక్కుంటా ఎక్కడెక్కడో గీక్కుంటా ఇవన్నీ పెడుతున్నారంటే ఒక్కసారి మీరు ఆ వంటగదిని కానీ అక్కడున్న పరిసరాల శుభ్రతను కానీ వాళ్ళు వాడుతున్న వస్తువులు కానీ వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయిన మసాలాలు కానీ ఈ నిల్వన్న వస్తువులు కనుక మీరు చూస్తే జీవితంలో ఎప్పుడు తినరు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే Pakka Property నుంచి మా ప్రతి ఆడియన్ ఆరోగ్యంగా ఉండాలి, ఆస్తులతో ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆప్తులతో ఉండాలి. ఎంతో ఆప్తులైనా మీరు ఆరోగ్యంగా లేనప్పుడు మిమ్మల్ని పట్టించుకోలేరు. ఇలా మీరు బయట ఫుడ్ ఎక్కువగా తింటున్నారంటే సాధ్యమైనంత వరకు తగ్గించండి, వీలైతే మానేయండి. దీనివల్ల మీ జేబుకు చిల్లుబట్టం కాదు, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోగలుగుతారు. మీకు విలువైన సంపద, విలువైన ప్రాపర్టీని మీతో ఉంచుకుంటున్నారు. అదే మీ ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే ఆనందం. మరి మనం కార్పొరేట్ చేతుల్లో బలవకుండా మన జీవితాన్ని మన చేతిలో తీసుకుందాం.